మరొక ప్రశ్న, మనకి SA social కొట్టాలంటే కంటెంట్ మీద గ్రిప్ రావాలి.
అవును సార్. అవును సార్.
మీరా మీ ఎడ్యుకేషన్ అంతా ఓపెనే, 9th క్లాస్లో స్టడీ ఆపేశారు, అంటే మ్యారేజ్ అయింది కాబట్టి 10th క్లాస్ లేదు.
అవును సార్. ఓపెన్. అవును సార్. అవును సార్. అవును సార్.
సో తర్వాత ఓపెన్లో 10th అయింది, తర్వాత మళ్ళీ ఓపెన్లోనే డిగ్రీ చేశారు. అంతా ఓపెన్గా ఉన్న మీరు అంటే ఇప్పుడు బడికి వెళ్ళి చదివింది లేదు కదా మరి రెగ్యులర్, ఒక బీఈడీ తప్ప మిగతా అన్నీ కూడా ఓపెన్లోనే.
అవును సార్. తక్కువ సార్. అవును సార్. అవును సార్.
సో ఇలా ఓపెన్లో ఉన్నటువంటి మీరు అసలే మన సోషల్ కంటెంట్ అంటే చాలా టఫ్, రెగ్యులర్గా వెళ్ళిన మాకే ఒక్కొక్కసారి ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతాం.
అవును సార్. అవును సార్.
కానీ మీరు చాలా అద్భుతంగా పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఈవెన్ డిఎస్సిలో ఇచ్చారు, డిఎస్సిలోదే కాదు, ఈవెన్ మనం పెట్టినటువంటి ఏ టెస్ట్లో చూసినా టాప్ 20, టాప్ 50లో ఉండేవారు, టాప్ 15లో అలా ఉండేవారు.
సార్. అవును సార్.
ఎలా సాధ్యపడింది? ఎందుకంటే మీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళ ఉద్దేశం చెప్పండి అమ్మ ఒక్క మాట.
అంటే సార్, ఇష్టంతో చదివితే ఏది కూడా కష్టం కాదంటారు కదా సార్.
అవునమ్మా.
అలానే మీరు మోటివేట్ చేయడము, ఇలా చదవండి, అసలు ఎలా చదవాలి, లైన్ టు లైన్ ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, ఏ టైంలో చదవాలి, మొత్తం మీరు ఇచ్చిన మోటివేషన్ వల్లనే నేను అసలు సోషల్ మీద అంత ఇష్టం పెంచుకోవడం జరిగింది సార్ అసలు.
జరిగింది. మరొకటి, కంటెంట్ రోజుకి ఎంత సమయం చదివేవారు మీరు?
సార్, నేను పర్ డేకి వచ్చి 15-16 అవర్స్ చదివేదాన్ని. దానిలో ఒక 10 అవర్స్, 9 to 10 hours మాత్రం కంటెంటే చూసేదాన్ని సార్ ఎక్కువ.
కంటెంటే చూసేవారు.
ఇంకా మిగతా ఒక 4 అవర్స్ అలా మెథడాలజీ చూసేదాన్ని సార్.
మరొకటి, కంటెంట్ చదివేటప్పుడు ఖచ్చితంగా మీకు స్టార్టింగ్ ట్రబుల్ వచ్చి ఉంటుంది, ఎందుకంటే అసలు ఏ బేసిక్స్ తెలియదు కదా.
వచ్చేది సార్. అవును సార్. అవును సార్.
ఎట్లాగ నిలబడ్డారు ఆ సమయంలో?
అంటే ఒకటికి 4 సార్లు చదివి చదివి చదవటం వల్ల ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నట్టుగా సార్ చాలా ప్రాక్టీస్ చేసేదాన్ని సార్. చదివిన లెసనే చదివి, చదివిన లెసనే చదివి చాలాసార్లు చదివేదాన్ని సార్.
చేశారు, చదివారు. ఆ తర్వాత అంటే ఆ ప్రాసెస్ సబ్జెక్ట్ని ఎలా అర్థం చేసుకోవడానికి ఎలాగ అర్థమైంది మీకు, ఎలాగ ఎటువంటి టెక్నిక్స్?
అలా ఫస్ట్ ఒక 2-3 టైమ్స్ చదివితే ఏం అర్థమయ్యేది కాదు సార్. అలా చదువుతూ చదువుతూ ఒక 4-5 టైమ్స్ చదివిన తర్వాత కొంచెం ఇయర్స్ కానీ నేమ్స్ కానీ వాళ్ళ పేర్లు ఉంటాయి కదా సార్ మనకి హిస్టరీ పరంగా కానీ ఇప్పుడు జాగ్రఫీలో కానీ అసలు ఏమైనా కానీ అలా చదువుతూ చదువుతూ ఉండగా కొంచెం బాగా గుర్తుపెట్టుకోవడానికి చిన్న చిన్న టెక్నిక్స్ పెట్టుకోవడము, అలా కొంచెం బాగా అవగాహన వచ్చి చదవడం జరిగింది సార్.
అవునమ్మా. బాగా వచ్చింది. మీ 4 శాస్త్రాల్లో కంటెంట్లో ఏది బాగా మీకు బాగా ఇంట్రెస్ట్ అనిపించింది?
సార్ నాకు ఫస్ట్ అయితే జాగ్రఫీ అని చెప్తాను సార్.
Geography, okay.
తర్వాత హిస్టరీ ఇష్టపడతాను సార్.
History, intermediate history బాగా చదివారు కదా?
చాలా బాగా చదివాను సార్ అది.
ఒక పుస్తకం వచ్చి ఎన్నిసార్లు చదివి ఉంటారు?
అవును సార్. సార్ అసలు అన్కౌంటబుల్ సార్ అసలు.
కౌంట్లెస్. <laughs> ఓకే,
అది నేను మామూలుగా అయితే అసలు ఇంటర్మీడియట్ చదివేదాన్నే కాదు సార్. మీరు ఇంటర్మీడియట్ చదవాల్సిందే, ఇంటర్మీడియట్ సిలబస్ మనకు మెన్షన్ చేశారు, లెసన్ లెసన్ ప్రతి ఒక్క లెసన్ మెన్షన్ చేశారు, మీరు చదవాల్సిందని చెప్పిన తర్వాత నేను స్టార్ట్ చేశాను సార్ అసలు.
అవును అవును, ఓకే.